ఘనంగా జాతీయ డెంగ్యూ మాసోత్సవాలు ప్రారంభం. జీవీఎంసీ జోన్ ఐదు బి మల్కాపురం ఏరియా మలేరియా విభాగం ఆధ్వర్యంలో సోమవారం శ్రీహరిపురం మహాత్మాగాంధీ వాణిజ్య సముదాయం సమీపంలో నిర్వహించిన జాతీయ డెంగ్యూ మాసోత్సవాలను స్థానిక మలేరియా ఇనిస్పెక్టర్ డి రవికుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో డెంగ్యూ గురించి అవగాహన కల్పించేందుకు భారత ప్రభుత్వంలోని ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ చేపట్టిన జాతీయ డెంగ్యూ మాసోత్సవాలు ప్రతి సంవత్సరం జూలై ఒకటవ తేదీ నుండి జూలై ముప్పై ఒకటవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ నెల రోజులు పారిశ్రామిక ప్రాంతంలో గల ఏడు వార్డులలోనూ వ్యాధి నివారణకు తీసుకును చర్యలు, డెంగ్యూ విస్తృతంగా వ్యాపించకుండా నియంత్రించడానికి ప్రభుత్వ ప్రణాళిక గురించి ప్రజలకు వివరించడం జరుగుతుందన్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా డెంగ్యూ ఇన్ఫెక్షన్లు విపరీతంగా పెరిగాయని ప్రతి సంవత్సరం ఒక వంద నుంచి నాలుగు వందల వరకు మిలియన్ల ఇన్ఫెక్షన్లు సంభవిస్తున్నాయన్నారు. ప్రపంచ జనాభాలో దాదాపు సగమంది ఈ డెంగ్యూ వ్యాధి బారిన పడే ప్రమాదం ఉన్నందున డెంగ్యూ లక్షణాలు, సంకేతాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయన్నారు. డెంగ్యూ అనేది దోమల ద్వారా వ్యాపించే వ్యాధి కావున ప్రజలు అక్కడ నిలిచిన నీటిని తొలగించి దోమల నివారణ మందులను వాడాలని సూచించారు. ఈ ప్రాణాంతక డెంగ్యూ వ్యాధి నుండి తమను, ఇతరులను రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ సీజనల్ వ్యాధుల నివారణపై తగిన అవగాహన ఏర్పరచుకోవాలన్నారు. డెంగ్యూ కాలానుగుణంగా ఉంటుందని, వర్షాకాలంలో అంటే జూలై నుండి నవంబర్ నెల వరకు డెంగ్యూ మహమ్మారి విజృంభిస్తుందన్నారు. ప్రజలు తమ పరిసరాలలో, ఇంటి లోపల, డాబాలపైన నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలన్నారు. అనంతరం డెంగ్యూ నివారణపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో మలేరియా సూపర్వైజర్ డి శ్రీనివాసరావు, ఇతర మలేరియా సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుతాను. నీరు నిల్వ ఉండి ఉండే చోట చెక్ చేసి వాటిని తరచుగా శుభ్రపరుస్తాను. కూలర్లో, టబ్బుల్లో నీటి నిల్వలు ఎప్పటికప్పుడు మార్చుతాను. చెక్, క్లీన్, క్లీన్, కవర్ అనే మూడు మూడు మూల సూత్రాలను పాటిస్తాను. చెక్, నీటి నిల్వ నీటి నీటిని గమనిస్తాను. క్లీన్, వాటిని ఎప్పుడూ శుభ్రపరు కవర్, నీటి నిల్వలు మూతలు పెడతాము. దోమల మనుగడకు అనువైన ప్రదేశాలను తొలగిస్తూ డెంగ్యూ వ్యాధిని అరికడతాము. డెంగ్యూ లక్షణాలు గుర్తించినప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదిస్తాము. నా కుటుంబము, స్నేహితులు, సమాజంలో అందరికీ అవగాహన కల్పిస్తాను. ఆరోగ్యకరమైన జీవన శైలి పాటిస్తూ డెంగ్యూ నిర్మూలనకు కృషి చేస్తాను.